ఈరోజు మామిడి పండు గుజ్జు అలాగే కొబ్బరి తురుము కాంబినేషన్లో లడ్డు ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, కొంచెం టైం పడుతుందంతే. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అరకప్పు దాకా కొబ్బరి తురుము వేసి రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక కప్పు దాకా మామిడి పండు గుజ్జు వేసి కలుపుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా చూసుకోవాలి. ఈ మిశ్రమం ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత అరకప్పు దాకా ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే పావు కప్పు దాకా పంచదార వేసి కలుపుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీమ్ అలాగే పంచదారని కూడా రీప్లేస్ చేయడానికి కండెన్స్డ్ మిల్క్ వాడుకోవచ్చు. మీకు ఇంకా రిచ్గా కావాలి అనుకుంటే ఇవేమీ లేకుండా 50 గ్రామ్స్ కోవా అలాగే కొంచెం పంచదార వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మిశ్రమం అంతా దగ్గర పడడానికి 15 to 20 minutes time పడుతుంది. ఇది చేస్తున్నంతసేపు కూడా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా షైనీ షైనీగా ఉంది కదా కలుపుతూ ఉంటే. ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. కొంచెం స్ప్రెడ్ చేసి పెట్టుకుంటే ఈజీగా చల్లారుతుంది. పూర్తిగా చల్లారకుండా కాస్త గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో లడ్డూల్లా చుట్టుకోవడమే. చేతికి అంటుతుంది అనిపిస్తే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని లడ్డూలు చేసుకోండి. ఈ లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైన లైట్గా కొబ్బరి తురుముతో కోటింగ్ చేసుకోవాలి. ఈ లడ్డూలన్నీ కూడా కొబ్బరి తురుముతో కోటింగ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. కాకపోతే ప్రిపేర్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఓపిక్గా ఉంటే హెల్దీ లడ్డూలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఛానల్లో ఇలా మ్యాంగో వేసి ప్రిపేర్ చేసిన రెసిపీస్ ఇంకా ఉన్నాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఛానల్కి వెళ్ళి చూడొచ్చు. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.